అధ్యక్ష, Chandrababu naidu గారు 2 గంటల 51 నిమిషాలు అధ్యక్ష. అధ్యక్ష, నిజంగా కనీసం ఆ 2 గంటల 51 నిమిషాలలో కూడా కొద్ది గొప్ప నిజాలు చెప్పిందంటే సంతోషపడే వాళ్ళం అధ్యక్ష. Chandrababu naidu గారి మాటలన్నీ కూడా పూర్తిగా గ్యాస్తో నిండింది అధ్యక్ష, పూర్తి గ్యాస్. చివరికి ఆయన మాటల్లో నుంచి రివర్స్, మాటల్లో నుంచి స్పెసిఫిక్ గా పోదాం అధ్యక్ష, డీవియేషన్ కాకుండా ఆయన చెప్పిన మాటల నుంచి క్లారిఫికేషన్స్ వరుసగా ఇచ్చుకుంటూ వస్తా అధ్యక్ష. అధ్యక్ష, చివరిలో ఆయన చెప్పిన అధ్యక్ష, ఇప్పుడు చివరి నుంచి వస్తే బాగా మైండ్ కూడా ఫ్రెష్ గా ఉంటుంది అధ్యక్ష. చివరి నుంచి వస్తే Chandrababu naidu ఏమన్నారు అధ్యక్ష?
జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు,
ఎన్సీఐఆర్ రిపోర్టు, ఎన్సీఐఆర్ రిపోర్ట్ ఏం రాసిందో చెప్తారు అధ్యక్ష.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు he has given reply to the discussion.
ఏ అధ్యక్ష, clarification అంటే అన్ని తప్పు అబద్ధాలు చెప్తా ఉంటే, తప్పులు చెప్తా ఉంటే అన్ని క్లారిఫికేషన్స్ రాటిఫై అవుతాయి.
Please
I need clarifications ratify కావు కదా.
clarification clarify brief clarification clarification అడగండి అని చెప్తున్నా.
అందుకని clarifications లో we need to say what is the fact. అదే అధ్యక్ష, అదే అడుగుతున్నాము, clarification అడుగుతున్నాం.
But be brief, be brief, not elaborate.
Very very brief అధ్యక్ష, వెరీ వెరీ బ్రీఫ్ అధ్యక్ష. అధ్యక్ష, ఎన్సీఐఆర్ అధ్యక్ష రిపోర్ట్ ఇది, National Council for Applied Economics and Research అధ్యక్ష. Chandrababu naidu గారి పరిపాలన గురించి పేజ్ నెంబర్ 199 అధ్యక్ష. ఎన్సీఏ అనగా Chandrababu naidu గారికి ఒకవేళ పేజ్ నెంబర్ గుర్తు రాకపోతే గుర్తిస్తున్నారు అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రం అధ్యక్ష కరప్షన్ లో. క్లారిఫికేషన్ విత్ ఎవిడెన్స్ అధ్యక్ష. అధ్యక్ష, రెండవ అధ్యక్ష, అధ్యక్ష ఈయన అరుణ్ జైట్లీ గారి, Chandrababu naidu గారు ఏమంటారు అధ్యక్ష, సభకు తప్పుడు లెక్కలు మేము చెప్తున్నామని. ఆహా, నిజంగా అధ్యక్ష, Chandrababu naidu గారు మొన్న నాకు టైం ఇవ్వలేదు అధ్యక్ష. అరుణ్ జైట్లీ గారి లెటర్ ఆయన చదివి వినిపించారు ఇదే సభలో. కావాలంటే మీ రికార్డ్స్ ఒక్కసారి మీరు ఆన్ చేసుకుని మీరు కూడా టీవీ చూడొచ్చు అధ్యక్ష. ఆ రికార్డ్స్ ఆన్ చేస్తూ అరుణ్ జైట్లీ గారి లెటర్ Chandrababu naidu గారు స్వయంగా చదువుతూ ఏమని చెప్పారు తెలుసా అధ్యక్ష? ఆయన ఇంగ్లీష్ లో చెప్పిన లెటర్ ఈయన ఇంగ్లీష్ లో చదివారు అధ్యక్ష. ఇంగ్లీష్ లో చెప్పిన ఆ లెటర్ చదివినప్పుడు ఆయన నోట్లో నుంచి వచ్చిన మాట అధ్యక్ష, అరుణ్ జైట్లీ గారు, upon states request Polavaram project మేము ఇస్తున్నాము అని చెప్పి, రాష్ట్రానికి ఇచ్చాము అని చెప్పి అరుణ్ జైట్లీ గారు అన్న లేఖను ఇంగ్లీష్ లో Chandrababu naidu గారు చదివి వినిపించారు. అదే Chandrababu naidu గారు ఇంగ్లీష్ లో చదవడం అయిపోయిన వెంటనే ఇంకా ప్రజలకు ఇంగ్లీష్ రాదనుకుంటారో లేకపోతే ఆయనకి ఇంగ్లీష్ రాదో నాకు తెలియదు కానీ, లేకపోతే బుల్డోజ్ చేయొచ్చు అనుకుంటారో నాకు తెలియదు కానీ ప్రజలను ఆయన నోట్లో నుంచి వచ్చిన మాటలు అధ్యక్ష తెలుగులోకి వచ్చేసరికి చూసారా, మేము అడగలేదు, వాళ్ళే మాకు ఇచ్చారు అని చెప్పి బుల్డోజ్ చేశారు. అంత గొప్పగా ఇంగ్లీష్లోనే ఆయనే చదువుతాడు, తెలుగులోకి వచ్చేసరికి రివర్స్. అధ్యక్ష, ఇది కాదు అధ్యక్ష.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.